26 మంది అమాయక ప్రజలు అన్యాయంగా బలైపోయారు.
चलो मराम जाएंगे।
रुक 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 रुक।
चलो मराम जाएंगे।
रुक रुक, एक मिनट। वो कहाँ निकलेगा यहाँ से? सुनना तो ऊपर।
హిందువా ముస్లిమా అని అడిగి ముస్లిం కాదన్న మాట రాగానే తన భార్య పిల్లల కళ్ళెదుటే అతి కిరాతకంగా చంపేశారు. పెళ్ళయి 10 రోజులు కూడా కాకుండానే తన భర్త మరణాన్ని కళ్ళ ముందే చూస్తూ రోదించిన యువతి కన్నీళ్లు యావత్ దేశాన్ని కదిలించింది. ఆ కన్నీళ్లకు ప్రతీకారంగా శత్రువు గుండెల్లో వణుకు పుట్టించిన ఘటనే operation sindoor. కేవలం 26 నిమిషాలు, 9 స్థావరాలు, దాదాపు 100 మంది ఉగ్రవాదులను మట్టి కరిపించారు. మోడీకి చెప్పు అన్న పాకిస్తాన్ కుక్కకి ఇదే మోడీ కొట్టిన చెప్పు దెబ్బ. మే 7, 2025 ఈ రోజు భారతదేశ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. పహల్గాం దాడికి సమాధానంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఈ ఆపరేషన్ పేరు యాదృచ్ఛికం కాదు. మనం గమనిస్తే ఆ అక్షరాల్లో సింధూర్లో ఒక ఓలో కుంకుమతో నిండిన గిన్నుంది, మరో ఓలో చెల్లా చెదురుగా కుంకుమ పడి ఉంది. భారత్లో మహిళలు సింధూరాన్ని పవిత్రంగా భావిస్తారు. పెళ్ళైన మహిళలు పాపిట్లో సింధూరం పెట్టుకుంటారు. పహల్గాం ఉగ్రవాదులు అనేక మహిళల భర్తల్ని చంపారు. వారి నుదుటినున్న సింధూరాన్ని చెరిపేశారు. ఆ సింధూరం ఇప్పుడు భారతదేశం యొక్క ఆగ్రహంగా, న్యాయం కోసం ఆక్రోశంగా మారింది. దాడిలో భర్తలను కోల్పోయిన మహిళలకు గౌరవంగా operation sindoor అన్న పేరును స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీయే పెట్టారు. రాత్రి 1:04 నుండి 1:30 వరకు కేవలం 25 నిమిషాల్లో భారత వైమానిక దళం పాకిస్తాన్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది. లష్కర్ ఏ తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ లాంటి సంస్థలకు చెందిన శిబిరాలు లక్ష్యంగా చేయబడ్డాయి. కోట్లీలోని మర్కజ్ అబ్బాస్, మురిద్కేలోని మర్కజ్ తైబా, బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ అల్లా వీటన్నిటినీ పూర్తిగా నాశనం చేశారు. ఆ రోజు మన దేశం కన్నెర్ర చేసినందుకు 70 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. 60 మందికి పైగా గాయపడ్డారు. జైషే మొహమ్మద్ లీడర్ మసూద్ అజహర్ కుటుంబ సభ్యులు, అతని 4 మంది సహాయకులు కూడా దీంట్లో ఉన్నారు. ఇది టెర్రరిస్టులకి భారీ షాక్. మన దేశం Scalp cruise missiles, Hammer smart బాంబ్స్ను ఉపయోగించి ఈ దాడులను నిర్వహించింది. పాకిస్తాన్ సైనిక స్థావరాలను తాకకుండా కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంది. ఇది వారికి మనకి ఉన్న తేడా.
ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, దాడుల అనంతరం ఈ ఆపరేషన్ గురించి ప్రపంచానికి చెప్పడానికి ఇద్దరు మహిళా ఆఫీసర్లైన కల్నల్ సోఫియా ఖురేషి అలాగే wing commander Vyomika Singh press conference ఏర్పాటు చేశారు. భారత్ చరిత్రలోనే ఇది మొదటిసారి. కల్నల్ ఖురేషి భారత సైన్యంలో 1999లో చేరారు. అలాగే 2016లో మల్టీనేషనల్ సైనిక వ్యాయామానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారి అయ్యారు. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ భారత వైమానిక దళంలో ఉన్న ప్రముఖ అధికారి. ఈ ఆపరేషన్ సమయంలో రఫేల్ యుద్ధ విమానాలను ఈమె నడిపారు. ఈ ఇద్దరు మహిళా అధికారులు భారతదేశం యొక్క సైనిక శక్తిని అలాగే మహిళల పాత్రను ప్రపంచానికి తెలియజేశారు. రాహుల్ గాంధీ నుంచి అసదుద్దీన్ ఓవైసీ వరకు అన్ని రాజకీయ పక్షాలు ఈ ఆపరేషన్ని సమర్థించాయి. ఈ ఆపరేషన్ కేవలం ఒక సైనిక దాడి మాత్రమే కాదు, ఇది పహల్గాం బాధితుల కుటుంబాలకు న్యాయం, ఆ మహిళల కన్నీళ్లకు, ఆ అమాయకుల రక్తానికి ఒక సమాధానం. ఒక స్త్రీ తన భర్తను కోల్పోయిన బాధ, ఒక కుటుంబం తన కొడుకును కోల్పోయిన వేదనకి ఓదార్పు. మన సైనికులు రాత్రంతా నిద్రపోకుండా, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన దేశం కోసం పోరాడుతున్నారు. వారి ధైర్యం, త్యాగం మనందరికీ స్ఫూర్తి. ఈ operation sindoor మన దేశం యొక్క ఐక్యతను, శక్తిని ప్రపంచానికి చాటింది. మనం ఈరోజు గర్వపడాలి. మన సైన్యం, మన నాయకత్వం, మన దేశం ఒక్కటే నిలబడింది. కానీ ఈ పోరాటం ఇంకా ముగిసిపోలేదు. ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించే వరకు మన దేశం పోరాడుతూనే ఉంటుంది. జై హింద్, జై భారత్.